షహీద్ భగత్ సింగ్ ఇవాళ వర్ధంతి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున భగత్ సింగ్ అమరుడైనాడు. ఆయన్ని బ్రిటిష్ ప్రభుత్వం, ఆ రోజున్న బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ని ఉరితీయడం జరిగింది. ఆయన యొక్క స్ఫూర్తితోని భారతదేశంలో స్వాతంత్ర్య ఉద్యమ స్ఫూర్తి భారతదేశ వ్యాప్తంగా ఆయన మరణానంతరం తీవ్రంగా ఉద్యమం మన పెద్ద ఎత్తున స్వాతంత్ర ఉద్యమ బావుట ఎగిరిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన ముందు ఆయన ప్రారంభించిన ఉద్యమం కొంత వ్యక్తిగత వాదం అయినప్పటికీ దాన్ని గ్రామ జైల్లో ఉన్న తర్వాత గ్రహించి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి సోషలిజం తప్ప ఇంకో మార్గం లేదు అని చెప్పి, దానికి మార్క్సిజం లెనినిజం తప్ప ఇంకో మార్గం లేదని చెప్పి గుర్తించిన వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్. అదేవిధంగా ఈ దేశంలో మతోన్మాదం రోజు రోజుకి ప్రబలుతుంది. ఈ మతోన్మాదాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం కూడా ఇవాళ భగత్ సింగ్ స్ఫూర్తితోని ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం అన్ని అనేక స్వచ్ఛంద సంస్థల్ని దాని అధికార పరిధిలో పట్టుకొచ్చి ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేపించి ప్రతిపక్షమే లేకుండా ఈ దేశంలో చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కూడా భారత ప్రజలు స్పందిస్తున్నారు. భారత ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వస్తున్నారు. మోడీకి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా పెద్ద పోరాటం చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ స్ఫూర్తి భగత్ సింగ్ ఆయన ఆయన స్ఫూర్తిని ఈ ఉద్యమం ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు.
ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఇతర ప్రజా సంఘాల ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా భారీ ర్యాలీని ఇవాళ సుందరయ్య భవనం నుంచి పాత మున్సిపాలిటీ ఆఫీస్ వరకు తీయడం జరిగింది. ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు చనిపోయి ఇవాళ తొంభై మూడు సంవత్సరాలు అవుతున్నా కానీ మనందరం కూడా గుర్తుపెట్టుకొని ఇవాళ ఖమ్మం జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల్ని గుర్తుపెట్టుకునే సందర్భం మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల్ని మనం గుర్తుపెట్టుకున్నామని చెప్పేసి అంటే ఇవాళ వాళ్ళ స్వార్థం కోసం కాకుండా, వాళ్ళ కుటుంబం కోసం కాకుండా, వాళ్ళ పిల్లల కోసం కాకుండా ఇవాళ దేశం కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తులు వాళ్ళ ముగ్గురు. కాబట్టి ఇవాళ మొత్తం యావత్ భారతదేశం ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుందరయ్య వర్ధంతులు మనం చేస్తా ఉన్నాం మిత్రులారా. ఇవాళ యూత్ పెడదారి పడతా ఉన్నారు, ఒకవైపు డ్రగ్స్ వైపు వెళ్తా ఉన్నారు, మరొకవైపు సినిమాలు కొట్టబోతున్న పరిస్థితి ఉంది, మరొకవైపు యూత్ కెరీర్ వైపు కొట్టబోతున్న పరిస్థితి కనబడతా ఉంది. అట్లాంటి వారందరూ కూడా ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ జీవితం ఆదర్శంగా కావాలి. ఆ రోజు వాళ్ళు ఏం చెప్పారంటే సామ్రాజ్యవాదం నశించాలా, మతోన్మాదం నశించాలని చెప్పేసి చెప్పారు. సామ్రాజ్యవాదంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని భారతదేశంలో గడగలాంటిటువంటి యువకులు వీళ్ళు ముగ్గురు, వీళ్ళతో పాటుగా వీళ్ళ స్నేహితులందరూ కలిసి వాళ్ళ బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టేంత వరకు ఈ భారతదేశ యూత్ ముందుకు రావాలని చెప్పేసి ఆ రోజు పిలిపించారు. నిత్యం చస్తూ బతికేవాడు, నిత్యం చస్తూ బతికేవాడు ఎలా ఇసుకరేణువు, బతుకుడు పోరగపోల్చుకునేవాడు, దేశభక్తుడు ప్రాణవాయువు, అట్లాంటి యూత్ కావాలని చెప్పేసి ఆ రోజు పిలిపించారు. పిలిపిస్తా ఉన్న ఈ సందర్భంగా అయ్యా యూత, మీరందరూ కూడా దేశం కోసం, దేశభక్తి కోసం బయట చేయండి. వాళ్ళ మొత్తం మీద రెచ్చిపోతున్న పరిస్థితి, దాని వైపు వెళ్ళకుండా మేము కూడా భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్కి నిజమైన నివాళి అంటే ఇవాళ మొత్తం మొదలు ఈ దేశం నుంచి తరిమి తరిమి కొట్టడమే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్కి ఇచ్చేటువంటి నిజమైన నివాళి. దానికోసం కూడా యూత్ అందరూ బయట రావాలని మేము పిలిపిస్తా ఉన్నాము. ఆ రోజు ఎవరైతే మన కోసం ప్రాణాలు అర్పించారో వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. రియల్ హీరోలు కాదు, రియల్ హీరోలు ఆదర్శంగా తీసుకొని యూత్ అంతా కూడా ముందుకు రావాలని చెప్పేసి దేశభక్తి కోసం ఫైట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతిని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులకు ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ రోజున ఈ మతోన్మా కేంద్రంలో ఉన్నటువంటి మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఈ రోజు వాస్తవ చరిత్రను వక్రీకరిస్తూ దేశ స్వాతంత్ర్యం కోసం ఎంతో మంది నాయకులు వాళ్ళ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించారు. కానీ ఇలా వాళ్ళ చరిత్రలను ఈ ప్రభుత్వాలు కొట్టివేస్తూ ఏదైతే ఫేక్ చరిత్రలు ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొచ్చి ఇలా యువత విద్యార్థులకి గత చరిత్రను తెలియకుండా చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలా భగత్ సింగ్ స్ఫూర్తితో నేటి విద్యార్థులు యువత అందరూ ముందుకెళ్ళాలి. భగత్ సింగ్ లాంటి మహోన్నతమైన నాయకుల స్ఫూర్తిని తీసుకొని ఇలా దేశంలో వచ్చేటువంటి ఒడిదుడుకులను అడ్డుకునే దానికోసం ఈ రోజు విద్యార్థులు యువత ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
ఈ దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాద దాస్య శృంఖలాల నుండి భారత ప్రజలను విముక్తం గావించడానికి ఆనాడు బెంగాల్ వందే మాతరం అని నినదిస్తే, బెంగాల్ వందే మాతరం అని నినదిస్తే పంజాబ్ ఇంక్విలాబ్ జిందాబాద్ అని నినాదం ఇచ్చింది. ఆ నినాదానికి మూల పురుషుడు సర్దార్ వహీద్ భగత్ సింగ్. కేవలం ఇరవై మూడేళ్ల చిరుప్రాయంలోనే మొదట వ్యక్తిగత హింసావాదం వైపు మళ్ళీ, ఆ తర్వాత వ్యక్తిగత హింసావాదం కుదరదు, ఈ దేశానికి మార్క్సిజం లెనినిజం కావాలి, కమ్యూనిస్ట్ పార్టీ కావాలి అని చెప్పేసి తన చివరి దశలో కోరాడు. కేవలం ఇరవై మూడేళ్ల చిరుప్రాయంలోనే నవ్వుకుంటూ ఈ దేశ విముక్తి కోసం ఉరికంబాన్ని ఎక్కినటువంటి వీరుడు సర్దార్ భగత్ సింగ్. భగత్ సింగ్ తో పాటు రాజగురు సుఖదేవులు కూడా ఆనాడు ఉరికంబాన్ని ఎక్కారు. భగత్ సింగ్ కి భారతరత్న ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భగత్ సింగ్ ఆనాడు మాట చెప్పాడు, ఏమనంటే నా ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పిస్తున్నాను, ప్రాణాన్ని ఇవ్వడం తేలికే, కానీ చివరికంటా బ్రతికుండి ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ భారాన్ని మోయడం మాత్రం చాలా కష్టమని చెప్పి తన సహచరులకు చెప్పాడు. తన సహచరులైనటువంటి శివవర్మ తనతో పాటు భగత్ సింగ్ తో పాటు యావజ్జీవ జైలు శిక్ష పడి ఆ జైలు శిక్ష తదనంతరం మార్క్సిస్ట్ పార్టీ వైపు వచ్చి చివరికంటా మార్క్సిస్టుగా బతికిన వాడు శివవర్మ. అంతేకాదు మరో సహచరుడు అజయ్ ఘోష్, ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినాడు. ఈ రూపంలో కమ్యూనిస్టులుగా మారి భగత్ సింగ్ సహచరులు కమ్యూనిస్ట్ పార్టీ వైపు మళ్ళారు. ఈ దేశం బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి విముక్తం అయిపోయింది, కానీ నేడు మతోన్మాదుల చేతుల్లో బందీ అయిపోయింది భారతదేశం. ఈ మతోన్మాద చేతుల్లో నుంచి కూడా భగత్ సింగ్ స్ఫూర్తిగా దీనిని విడిపించడం కోసం యువత కంకణం కట్టుకోవాలని చెప్పేసి పిలిపిస్తూ.
భగత్ సింగ్ స్వాతంత్రోద్యమంలో ప్రతి వ్యక్తికి తన మరణం ఉరికంబం పైన ఉరితాడును ముద్దాడి తన మరణాన్ని నవ్వుతూ ఆస్వాదించినటువంటి గొప్ప విప్లవకారుడు భగత్ సింగ్. తన మరణం తన తండ్రి తండ్రిని బాధపడొద్దని తన మరణం దేశ ప్రజలందరికీ కూడా ఒక స్ఫూర్తినిచ్చి స్వాతంత్ర్య పోరాటంలో అందరినీ ముందుకు తీసుకొస్తుందని ఆనాడు తన మరణాన్ని స్వాతంత్ర్యం కోసం తృణప్రాయంగా అర్పించినటువంటి గొప్ప త్యాగధనుడు భగత్ సింగ్. అంతేకాదు, మతం అన్నది ప్రజల మధ్యన చిచ్చు పెట్టడానికి కాదు. మరి దేవుడు ఉంటే అందరి అందరి ప్రజల్ని సమానంగా చూడాలి కదా, మరి ఎందుకు ఈ వ్యత్యాసాలని ఆనాడే ప్రశ్నించినటువంటి వ్యక్తి భగత్ సింగ్.
అందుకనే దేశ ప్రజలందరూ కూడా ప్రతిన పూనాల్సిన అవసరం ఉంది. ముస్లిం అయినా హిందూ ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ సిక్కులు కానీ అందరూ కూడా స్వాతంత్ర్య పోరాటంలో తమ బలిదానం ద్వారా స్వాతంత్ర్యాన్ని సాధించుకున్నారు. మరి ఈనాడు మతం పేరుతోనే ప్రజల మధ్య చిచ్చు పెడుతూ మతాన్ని రాజకీయం చేస్తూ లబ్ధి పొందాలని చూస్తున్నటువంటి కుటిల రాజకీయాలు తిప్పికొట్టినప్పుడే నిజమైన భగత్ సింగ్ కి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని భగత్ సింగ్ స్ఫూర్తితోని ఈనాడు యువత అట్లాగే ప్రజలందరూ కూడా దేశభక్తితోని దేశ విముక్తికి ప్రతి ఒక్కరు కూడా ప్రతిన బూనాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.